వైటీ తెలుగు భక్తికి స్వాగతం. జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసము, దక్షిణాయనం, హేమంత ఋతువు. ఇది శుక్లపక్షం విధియ ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు, నక్షత్రం శ్రావణం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై ఒకటి నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు. ఈ రోజు ద్వాదశ రాశి ఫలాలు ఏంటో చూద్దాం.
మేషరాశి ఫలాలు. ఈ రోజు ఆశామోహితులై ఉంటారు. ఈ రోజు మీకు మీ మనస్సుకు బాగా దగ్గరైన వారికి గొడవలు జరిగే అవకాశము ఉన్నది. దీని వలన మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కవలసి ఉంటుంది. దీని వలన మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కానవస్తున్నది. ఈ రోజు మీ అజెండాలో ప్రయాణం, వినోదం మరియు సోషియలైజింగ్ అనేవి ఉంటాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ రోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయము గడుపుతారు, కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. వృషభ రాశి ఫలాలు. ఈ రోజు రిలాక్స్ అయ్యేలాగా సరియైన మంచి మూడ్లో ఉంటారు. వ్యాపారంలో లేక ఉద్యోగంలో అలసత్వము ప్రదర్శించడం వలన మీరు ఆర్థికంగా నష్టపోతారు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈ రాశికి చెందినవారు పొగాకుకు, మత్తుపానీయాలకు ఈ రోజు దూరంగా ఉండాలి, ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనుంది. అవసరమైన సమయంలో మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందించరని భావిస్తారు. మిథున రాశి ఫలాలు. బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పారవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలదు. అందువలన మీకు ఆందోళన కలిగించవచ్చును. ఇతః పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసము మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈ రోజు మంచి ఫలితాలు అందుతాయి. మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్నవారిని మెప్పిస్తుంది. ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కానవస్తున్నది. ఇది మీ బలాలు, భవిష్యత్ ప్రణాళికలు మదింపు చేసుకోవలసిన సమయం. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. మీరు మీ కుటుంబంతో కలిసి షాపింగ్కి వెళ్లే అవకాశమున్నది. తరువాత మీరు అలసిపోయినట్టు భావిస్తారు. కర్కాటక రాశి ఫలాలు. మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు. మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యము కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పనిలేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనము ఈ రోజు మీ చేతికి వస్తుంది. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు.
మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చును. ఇది మీ బలాలు, భవిష్యత్ ప్రణాళికలు మదింపు చేసుకోవలసిన సమయం. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు కఠినమైన, ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూడాల్సి రావచ్చు. అది మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. మీ ప్రయాణములో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివలన మీరు ప్రయాణములో మంచనుభవాన్ని పొందుతారు. సింహరాశి ఫలాలు. కొంతమంది మీరు వయసు మీరారు కనుక క్రొత్తవి ఏవీ నేర్చుకోలేరని అనుకుంటారు. కానీ అది సత్యదూరం. ఏమంటే మీకు గల సునిశితమైన, చురుకైన మేధాశక్తితో మీరు ఏ క్రొత్త విషయమైనా ఇట్టే నేర్చేసుకోగలరు. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి. ఈరోజు మీ స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. ఒంటరిగా సమయము గడపటం మంచిది. కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో మీ సమస్యలను చెప్పుకోండి. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. మీరు ఈ రోజు ఒత్తిడికి గురికాకుండా సరైన విశ్రాంతిని తీసుకునండి. కన్యా రాశి ఫలాలు. ఈ రోజు ఆశా మోహితులై ఉంటారు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీజ్ చేసి అల్లరి పెడతారు. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి లేదా ప్రశంసలు పొందడంతో వెలుగులోకి వస్తారు. మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు. కానీ చివరికి మాత్రం అతను ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుని మీకు ఓ మంచి కౌగిలింతను బహుమతిగా ఇవ్వవచ్చు. ఈరోజు ఖాళీ సమయము ఎక్కువగా ఉండటం వలన మీ మనసుల్లో ప్రతికూలోచనలు రేకెత్తుతాయి. మంచి పుస్తకాలు చదవటం, వినోద కార్యక్రమాలు చూడటము, స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళటం వంటివి చేయండి. తులారాశి ఫలాలు. బాగా బలమైన, క్రొవ్వు గల ఆహార పదార్థాలను తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. కుటుంబంలోని ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనలకు కారణం కావచ్చును. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరియైన సమయం కాదు. సెమినార్లు, ఎగ్జిబిషన్లు వలన మీకు క్రొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే గాయపరచవచ్చు. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. మీరు రోజంతా విచారాన్ని పొందుతూ సమయాన్ని వృధా చేయకండి. మిగిలిన రోజుని ఎలా సద్వినియోగము చేసుకోవాలో తెలుసుకోండి. వృశ్చిక రాశి ఫలాలు. అందమైన సున్నితము కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వలె మీ ఆశ వికసిస్తుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితముగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి.
ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న డిష్యూం డిష్యూం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసుకోవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఈరోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయట నుండి తీసుకువచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు. దీనివలన కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. ధనుస్సు రాశి ఫలాలు. కొంత నిలుపుదల కనిపిస్తోంది. గుండె నిబ్బరం కోల్పోకండి. కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానియండి. క్రైసిస్ క్లిష్ట పరిస్థితిలో బంధువు ఒకరు ఆదుకుంటారు. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. కార్డ్ పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. వాదులాటకి దిగినప్పుడు పరుషమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ భాగస్వామితో ప్రేమ శృంగారాల లోతులు కొలుస్తారు మీరు. ఈరోజు మీరు పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మీకు తెలిసి వస్తుంది. మకర రాశి ఫలాలు. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ని కలిగిస్తాయి. మీరొకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదిద్దామనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాలలో మదుపు చేయండి. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పులు పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థం అయ్యేలాగా చెప్పచూస్తారు, కానీ కష్టమే అవుతుంది. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. రోజంతా వాడివేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇవ్వగలరు. కుంభరాశి ఫలాలు. మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తికాండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మలను అర్థం చేసుకుని మిమ్మలను సముదాయిస్తారు. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు. పరిస్థితిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. తరువాత రియాక్ట్ అవ్వండి. మీన రాశి ఫలాలు. తల్లి కాబోయే మహిళలకి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవలసిన రోజు. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. క్రొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. మీరు మీ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీరు జీవితంలో వెనుకబడిపోతారు. మీకు మీ శ్రీమతికి మధ్యన ఖచ్చితంగా విశ్వాసరాహిత్యం ఉంటుంది. ఇది మీ వివాహ బంధంలో స్ట్రెయిన్ చేయడానికి దారితీస్తుంది. విజయానికి క్రమశిక్షణ చాలా అవసరము.